నిజామాబాద్ జిల్లా నా మెట్టినిల్లు ఎంపీగా ఎమ్మెల్సీగా నాకు పట్టం కట్టి నా రాజకీయ జీవితానికి శ్రీకారం చుట్టారు ప్రజలు అని కవిత తెలిపారు ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడానికి ఇక్కడి నుంచే జాగృతి జనం బాటను ప్రారంభించడం సముచితంగా భావించనన్నారు అంతే ఉత్సాహంతో నన్ను స్వాగతించి అక్కున చేర్చుకున్న నిజామాబాద్ జిల్లా ఆడబిడ్డలకు అన్నదమ్ములకు స్వాగతం పలికిన యువతకు నిండు హృదయంతో కృతజ్ఞతలు తెలుపుతున్నానని కవిత తెలిపారు నేను ఇరవై ఏడు ఏండ్లు ఉన్నప్పుడు రాజకీయాలలోకి వచ్చిన ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతుండే ఇవాళ నా వయసు నలభై ఏడు సంవత్సరాలు ఈ ఇరవై ఏండ్లల్లో మొత్తం తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ గారి కోసం టిఆర్ఎస్ పార్టీ కోసం బీఆర్ఎస్ పార్టీ కోసం నేను పనిచేసిన మీ అందరికీ తెలిసిందే నేను మీ కోడలుగా మీ బిడ్డగా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఓపికగా ఉన్నా ఎదురు చూసినా ఇవాళ మరి అదే బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను బయటకు పంపించేయడం జరిగింది ఎక్కడ కూడా నేను ముందడుగేసి పార్టీ వ్యతిరేకంగా ఏం చేయలే ఇవాళ నిజామాబాద్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి నిజామాబాద్లో నా ఓటమి ఒక కుట్రనా కాదా మీరు ఆలోచన చేయండి నా ఓటమి జరిగినప్పుడు ఇప్పటికి ఐదేళ్ళు అవుతుంది ఒక్క మాటనన్నా నేను బయట మాట్లాడినా లేదా మీరు ఆలోచన చేయండి ప్రతి చిన్న బిడ్డకు నిజామాబాద్లో తెలుసు ఏం జరిగిందా అన్నాడని ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు తెలుసు ఏం జరిగిందా అన్నాడని కానీ నేను ఎప్పుడైనా సరే అవమానాన్ని భరించిన ఎందుకోసం నాన్నగారి మీద గౌరవంతో బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రేమతోని తెలంగాణ రాష్ట్రం ఉండాలనేటటువంటి ఆలోచనతోని కానీ ఇవాళ ఇంటి గుట్టంతా బయటేసి మరి నన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ నా మనుషుల దగ్గరికి మళ్ళీ నా ప్రజల దగ్గరికి మళ్ళీ నా నిజామాబాద్ గడ్డ దగ్గరికి వచ్చిన